ఫ్రెండ్స్, ఎల్లమ్మ పట్నాలు, పోషమ్మ బోనాలు చాలా సందడి సందడిగా మనకి వారం రోజులు పండగలాగా మన ఎల్లమ్మ పట్నాలు ఉంటాయి కదా. చాలా హడావిడిలో ఉన్నాము. చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరు వచ్చారు. మీరు చూస్తూనే అయితే పోషమ్మ బోనాలు అన్నట్టు ఎంత చక్కగా ఉదిస్తుంది చూడండి. మా ఆడబిడ్డ ఉదిస్తుంది. మరి లక్ష్మక్క అయితే చాలా మంచిగా ఉదిస్తుంది. ఎందుకంటే మనం బోనం బోనాలను తెచ్చుకున్నాక మనం ఏంటంటే బోనం కుండలు తెచ్చినాక ఆ రోజు నీళ్ళల్లో నానబెట్టాలి. మనం నీళ్ళల్లో నానబెట్టి తర్వాత నీళ్లను ఆర్పిన తర్వాత అందులో మనం పసుపు వేసా, బెల్లం వేసా మనం దేవతలకు బోనం వండుతాం. ఆ తర్వాత మనం మా అమ్మనైతే మంచిగా నూనె పసుపు కలిపి ఇట్లా మంచిగా కుండకు రాసి బొట్లు పెట్టేది. మంచిగా ఇట్లా పొడుగు బొట్లు, అడ్డం బొట్లు పెట్టేది. కానీ ఇప్పుడైతే ఈ విధంగా ఎంత చక్కగా అంటే అంత చక్కగా మనం బోధిస్తున్నాము. ఎందుకంటే మనం ఇప్పుడు బోనం కుండకు మంచిగా చక్కగా నూనె రాసుకొని తర్వాత ఇగో పసుపు, అంటే మనం పట్నాలు బోనాలు వస్తున్నాయి అంటేనే కొత్తయే వాడతాం అన్ని, పసుపు కానీ కుంకుమ కానీ ఎవరిమైనా. అందుకని ఇగో ఇట్లా పసుపును ఈ విధంగా మంచిగా బోనానికి పోస్తుర్రు. ఇట్లా జా జాలిలో పోసి ఇట్లా పోయడం ద్వారా ఇంకా మంచిగా నిండు ఉంటుంది అన్నట్టు ఫ్రెండ్స్. ఎవరైనా మీకు ఇంకా బోనాలు ఉదియరాని వాళ్ళు ఉంటే మన వీడియో చూసి తప్పకుండా నేర్చుకోండి. ఈజీగా వస్తుంది బోనం ఉదియడం తప్పకుండా. ఎంత అంటే అంత అద్భుతంగా ఈ వీడియోలో ప్రతి క్షణం కూడా ఒక అద్భుతమే. చాలా చాలా ఈ వీడియోలో ఏమేం చూస్తారు మీరంటే, మనం గావు వట్టుడు చూస్తారు, పుట్టకాడికి ఓవుడు చూస్తారు, నాగవెల్లి చూస్తారు, ఓడి బియ్యం పోయడం చూస్తారు ఎల్లవ తల్లికి, ప్రతిదీ కూడా. ఇంకా గదేయడం అంటే ఎల్లవ తల్లికి ఎంతో ఇష్టమైన అన్ని ప్రతిదీ కూడా మీరు చూస్తారు అన్నట్టు. ఎందుకంటే అందుకని ఇక పోషమ్మ బోనం అయితే అవుతుంది సందడి సందడిగా. ఒకప్పుడు ఎల్లమ్మ పట్నాలంటే ఓ మనకి ఇప్పుడు కూడా ఒక నెల నుండి మొదలవుతాయి ఎల్లవ తల్లి పనులు. కానీ ఇప్పుడైతే ముఖ్యంగా మూడు రోజులల్లా మనకి మొత్తం పట్నాలు అయిపోతాయి అన్నట్టు. అండ్ ఇక ఈరోజైతే ఆదివారం పోషమ్మ బోనాలు, మంగళవారం ఎల్లమ్మ బోనాలు, బుధవారం మనకి నాగవెల్లి ఉంటుంది. అట్లా అన్నీ కలిపి మీకు షార్ట్ కట్లో ఈ వీడియోలో చూపిస్తున్నా, ఎందుకంటే చాలా తక్కువ తక్కువ చూపిస్తా అన్నట్టు. ఇక చూడండి చక్కగా మంచిగా బోనాలు అయితే రెడీ అయినాయి. ఇక మనం ఎంత తొందరగా బోనాలను మంచిగా అలంకరించి పెట్టుకున్నాం అనుకోండి, అంత తొందరగా ఇక వస్తుంటాయి అన్నట్టు ఊరు మొత్తం. అంటే మన మన గౌన్లలో ఆడబిడ్డ మన ఎల్లవ తల్లి కనుక ఇప్పుడు గౌడ్స్ అంతా కలిసి మనం ఎల్లమ్మ పట్నాలు వేస్తున్నాం. మరి మనం ఏ దేవునికి ఏ పట్నం వేసినా కూడా, ఏ గుడికి పోయినా, కొమరవెల్లి కోనివ్వండి, మీరు ఎక్కడికి ధర్మపురి కోండి, ఏ జాతరలు పోయినా కూడా ముందుగాలు పోషవ తల్లికి వేస్తాం మనం. అందుకని ముఖ్యంగా ఊరంతా కలిసి కూడా పోషవ తల్లికి వేస్తారు బోనాలు. ఇక మనం ఏ ఎవరిమి వాళ్ళు మల్లన్న పట్నాలు మల్లన్న పట్నాలు, ఎల్లమ్మ పట్నాలు ఎల్లమ్మ పట్నాలు, ఇట్లా ఎవరి వాళ్ళు వేసినప్పుడు కూడా మనం ముందు ముప్పై ఆరు దేవుళ్ళ కంటే ముందు పోషవ తల్లి కనుక ఆమెకు ఫస్ట్ మెప్పించి ఆ తర్వాతనే మనం ఏ పట్నమైనా వేసుకుంటాం. అందుకని ఈరోజు పోషమ్మ బోనాలు కనుక ఇప్పుడు మీరు చూస్తున్నవి కూడా పోషమ్మ బోనాలే. చక్కగా పోషమ్మ తల్లికి అయితే మంచిగా అన్నీ రెడీ చేసినాం. ఏంటంటే బోనాలు వచ్చేసరికి మనం అందరం కూడా కొంచెం ఏంటంటే మనం నిష్టతో చేస్తారు కనుక రెడీ అయి ఉండాలి. ఎందుకంటే అందరు కలిసి ఇక పోషవ తల్లి కాడికి పోయి అక్కడే కూడా జడితి ఇవ్వడం, అమ్మవారికి అన్ని నైవేద్యాలు పెట్టడం, చాలా చాలా పట్నాలంటే పనులు ఉంటాయి కదా అట్లన్నమాట. చక్కగా బోనం బుదిచ్చుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఏంటంటే మనం పట్నాలు వచ్చినాయి అంటే చాలా చాలా ఎల్లవ తల్లి పట్నాలంటే మనకు మన ఇంట్లో మన బిడ్డలకి ఎట్లా పెళ్లి చేస్తే ఎంత హడావిడి ఉంటుందో అంతకంటే వందంతలు ఎక్కువ ఉంటుంది. మరి అంత ఇష్టంగా చేసుకుంటాం పట్నాలు. ఐదు సంవత్సరాలకు ఒకసారి పట్నాలు వేస్తారు. మరి ప్రతి సంవత్సరం మాత్రం బోనాలు తీస్తారు. మరి ఎప్పుడైనా కూడా ఈ మార్గశిర అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో వస్తుంది కదా పౌర్ణమి, అప్పుడు మనం ఎల్లవ తల్లికి పట్నాలైనా బోనాలైనా వేస్తాము. చూడండి ఎంత చక్కగా మంచిగా పోషవ తల్లిని ఎంత ముద్దుగా అలంకరించింది బోనాన్ని. ఇక పోషవ తల్లి కంటే ప్రత్యేకమైనది ఏంటంటే ముక్కు పుడక. మనం చూడండి దేవుని కాడికి కూడా ముక్కు పుడకలు కూడా మొక్కి వేస్తాము. ఇక ముక్కు పుడక ఇంకా కండ్లు పెట్టలేదు. అందమైన పెద్ద బొట్టు, మా ఆక ఆగండంగా పసుపు, బోనం అయితే చాలా చాలా చూడడానికి ఎంత ముద్దుగుంది. అమ్మవారికి చాలా తృప్తిగా బోనాన్ని అయితే మంచిగా పూజించింది అక్క. చక్కగా బోనం రెడీ అయిపోయింది. ఇక చూడండి చూస్తుండగానే బోనం అయిపోయింది. ఎంత చక్కగా అంటే అంత చక్కగా బోనాన్ని ఇక పూజించింది. మనమైతే ఎప్పుడు కూడా మనం దేవతలకు ఇట్లా పూజించినప్పుడు ఏదైనా కూడా ప్రశాంతంగా చేయాలి పని, ఆగ మేఘాల మీద చేయొద్దు. అన్ని పనులు ఫస్టే చేసుకోవాలి, తర్వాత నెమ్మదిగా. ఇక చూడండి మా కోడలు మౌనిక చెప్తుంది ఇగో గిట్లా గట్లా అని చెప్పిన కాన ఇక చక్కగా అయిపోతుంది, పుదిచ్చుడైతే అయిపోతుంది. ఎంత ఆనందం వేస్తుందంటే ఇట్లా మనం దేవతల పనులు చేసి అంటే మనం బోనాలు అండుడు కానివ్వండి, బోనాలు పుదించుడు కానివ్వండి, బోనం ఎత్తుకోవడం కానివ్వండి, అవన్నీ కూడా చాలా అది ఒక అద్భుతమైన ఆనందం అని చెప్పుకోవచ్చు. అది అదృష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక చక్కగా ఎల్లవత మనకి ఇంకెల్లమ్మ పట్నాలనే ముంగట. ఇప్పుడు ఇంకా మీరు చూస్తారు ఈ వీడియోలో నేను అన్ని మూడు రోజులది కలిసి ఒకే వీడియో చేస్తున్నా. ఎందుకంటే బాగా లెంత్ ఉండకుండా ఈజీగా చిన్నగా చేస్తున్నా అన్నమాట. ఆదివారం, మంగళవారం, బుధవారం మూడు రోజులది కలిసి ఒకే రోజు అన్నమాట. అందుకని చక్కగా ఒకే వీడియోలో అన్నీ చూపించాలనుకుంటున్నా ఫ్రెండ్స్. చూ చూడండి చక్కగా బోనం కుండ ఉదయడం అయిపోతుంది. ఇక చక్కగా కండ్లు పెట్టి బోనాన్ని మంచిగా మనం ఏంటిదంటే ఏ దేవతకైనా పోషవ తల్లికైనా ఎల్లవ తల్లికైనా ఏ దేవునికైనా ఇష్టమైన ఏంటి వేపాకులు. మరి వేపాకులు దేవాలయం, ఇంకా వేపాకులు కట్టాలి. అప్పుడే బోనానికి ఒక ఏమంటారు తృప్తి అనేది, అంటే దేవుళ్ళకు వేప మండలు కట్టినప్పుడే మనకి పూర్తి అయినట్టు బోనం చేయడం. అది వరదాకా ఇంకా సగంలోనే ఉన్నట్టు. అందుకని ఇక బోనం అయితే మంచిగా కనిపిస్తుంది చక్కగా. ఇంకా ఇప్పుడైతే వంటలన్నీ చేసినాం, ఎందుకంటే పిల్లలు అందరు ఉంటారు కదా, వంటలు అయిపోయినాయి, ఉపవాసం ఉండే వాళ్ళు ఉన్నారు, కడుమోళ్ళంతా భోజనాలు చేసిర్రు, ఇక చుట్టాలు వస్తుర్రు. ఇక బోనం అయితే మీకు షార్ట్కట్లో చూపించిన, ఆల్రెడీ బోనం పుదించడం అయిపోయింది, వేప కొమ్మలు కట్టుడు అయిపోయింది ఆల్రెడీ. చూడండి చూడండి చక్కగా కండ్లు చూడండి, ఎంత చూస్తుండగానే ఎగ్దమ్ ఎట్లున్నాయి కండ్లు, మస్తు బ్రహ్మాండంగా పెట్టింది అక్క. అంటే ఎట్లా పోషవ తల్లి కండ్లు ఉంటాయో అట్లనే పెట్టింది సేమ్ అక్కనైతే. ఇక చక్కగా దేవుని ఇంట్లోకి తీసుకెళ్తుంది బోనం కుండను. ఇక మంచిగా మనం ఏంటంటే బోనాలు ఇక్కడ మంచిగా హాల్లో మంచిగా ఉంది, చల్లగా వస్తుందని ఇక్కడ ఊదిచ్చింది. ఇక లోపల పెట్టి దేవుని ఇంట్లో పెట్టి ఇక అందరం కూడా ఇప్పుడు దేవతకు అక్కడ పెట్టిన తర్వాత ఆల్రెడీ పొద్దునుండి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇంకా ఏమన్నా దేవుళ్ళ కొబ్బరికాయలు కొట్టేది ఉంటే కొట్టుకొని, ఎందుకంటే బోనాలు తీసుకెళ్ళే టైం అవుతుంది కదా. ఇక చూడండి దేవుని ఇంట్లో పెట్టింది చక్కగా. ఎందుకంటే ఇట్లా నూనె పోసి వత్తి కోసం చెప్పాలి మీకు. ఇక్కడ మనం పట్నాలప్పుడు కానీ బోనాలప్పుడు కానీ చేస్తే వత్తి మాత్రం ముందే చేసి నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పటిదప్పుడే ఆగ మేఘాల మీద వత్తి వేసి వేసిండ్రు అనుకోండి, ఆ వత్తి కోడిసేపు వెలిగి బరబర ఎక్కువ మండుతుంది, పోతుంది అన్నట్టు. ఇక కూరాడైతే చూడండి కూరాడు ఉదించడం కూడా అయిపోయింది. మనకు ప్రతిసారి ఎప్పుడైనా ఏ పండుగకైనా కూడా ఇట్లా కూరాడిని ఉదించుకొని మంచిగా కూరాడికి ఏమంటారు కంకణం కట్టుకొని అన్నీ చేసుకోవాలి తప్పకుండా. కూరాడి ఉలుస్తే మన కుటుంబం కూడా చాలా అంటే మనకి ఆదాయం ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇక నేనైతే ఏం చేస్తున్నా అంటే ఎన్ని కూరలు ఉన్నా కానీ ఎవరేం తింటారో తెలియదు కదా, అందుకని నిమ్మకాయలు బాగున్నాయని పులిహోర వేస్తున్నా. పులిహోర అయితే ఎవరైనా ఎక్కువ శాతం ఇష్టపడతారు కదా, అందుకని ఇప్పుడు బోనాలు పోయేటప్పుడు మనిషికి కొంచెం పులిహోర అన్నము తిని పోవచ్చని. ఇక మళ్ళీ ఒకసారి చూడండి, మంచిగా గ్రాండ్గా కనిపిస్తుంది మన పోషవ తల్లి బోనం. చక్కగా వత్తి పెట్టినాం, నూనె పోసినాం, అవి అట్లా చేయాలన్నమాట. వత్తి వత్తి మాత్రం చేయరానోళ్ళు చేయొచ్చిన వాళ్ళని మొహమాట పడకుండా మనం వత్తి చేయించుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ మనం ఇంత చేసేది కూడా దేవతని మనం బోనం ఎత్తుకున్నప్పుడు మనకి వెలుగుతూ దేవత ముందుకు వెళ్ళేదాకా వెలగాలి. మళ్ళీ నూనె కూడా పట్టుకొని పోతాం కదా, అంత చక్కగా మనకు. ఇక మీరు చూస్తున్నారు ఇప్పుడు ఎల్లవ తల్లి బోనం. మరి గౌన్లో ఆడబిడ్డ మన ఎల్లవ తల్లి, ఆమెకు మనము ఐదు సంవత్సరాలకు ఒకసారి పట్నాల మీదకి బోనం ఊదిస్తుంది. మరి అక్కడ మా ఆడబిడ్డ ఊదిస్తే ఇక్కడ సౌమ్య ఊదిస్తుంది మా పాప చిన్న ఆమె. ఎందుకంటే పోషవ తల్లికి అత్తమ్మ ఊదిస్తే కోడలేమో ఎల్లవ తల్లికి ఊదిస్తుంది బోనం. ఇక ఈ బోనం ఈరోజు మంగళవారం పోతే మళ్ళీ రేపు బుధవారం నైట్కి వస్తుంది కనుక పసుపు కాకుండా ఇట్లా అందరూ కూడా ఎక్కువ మంది అందరు కూడా ఫ్రెండ్స్ అందరు ఇట్లనే వేశారు. ఇక ఏమంటే పెయింటింగ్ పెయింట్ వేశారు ఎల్లో కలర్, అట్లా వేసి ఇట్లా డిజైన్ చేస్తుంది అన్నమాట. చక్కగా అంటే చక్కగా ఉదిస్తుంది. సౌమ్యకైతే బోనాలు అద్భుతంగా ఉదియచ్చు. ఆమెకి ఏదైనా కూడా ఇట్లా చూస్తే అట్లా వేసేస్తుంది అంతే. ఇక అందుకని చక్కగా ఉదించింది చూడండి మంచిగా. ఇవి వేప కొమ్మలు కట్టక ముందు కొంచెం గాలికి పెట్టినామన్నమాట. గాలికి పెడితే పెయింట్ అంతా ఆరాలన్నమాట. చక్కగా కళ్ళైతే భలే అందంగా దించింది ఎల్లవ తల్లిని. మరి రేణుకాదేవిని అద్భుతంగా దించింది. ఇక బోనాలు పోయే టైం అవుతుంది కనుక మంచిగా వత్తి పెట్టి మనం నూనె పోసి వత్తి పెట్టి దీపం ముట్టించినాం, వేపాకులు కట్టినాం. ఇక అన్నీ ఇక మంగళహారతి కూడా రెడీగా ముట్టించి పెట్టినాం ఆడ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది బోనం. ఎందుకంటే ఇక ఆల్రెడీ ఇప్పుడు మనకి వాళ్ళు పంబాల వస్తేనే బోనం తీసుకెళ్ళడం ఇక అంతే. ఇక చూడండి అన్ని దేవుళ్ళకైతే పూజ అయిపోయింది చక్కగా అంటే చక్కగా. ఇక బోనాలు పోవడం చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడు స్టార్ట్ చేస్తే మనకు దూరం ఉన్న వాళ్ళకైతే తెల్లవారుజామున అవుతుంది బోనాలు చేరుకోవడం, దగ్గరుంటే ఒక నాలుగు గంటలు అట్లా వెళ్తుంది వెళ్తారు. ఎందుకంటే అఖండంగా తీసుకెళ్తారు కదా బోనాలు. చూడండి చక్కగా మంచిగా ఉంది ఎల్లవ తల్లి బోనం. మరి మన ఎల్లమ్మ తల్లి బోనం ఎట్లుందో మీరు కామెంట్ చేయండి. అట్నే మీరు కూడా ఎల్లమ్మ పట్నాలకు బోనాలు ఎట్లా ఊదిస్తారో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక చక్కగా బోనాలు అయితే ఊదిచ్చుడు అయిపోయింది. ఇక మీరు ఇప్పుడు చూస్తారు మనమైతే ఇంట్లో ప్రతి ఘట్టం ఉంటుంది, పుట్టకాడికి పోవడు ఉంటుంది, పుట్టకాడికి పోవడము అన్నీ ప్రతిదీ చూపిస్తాను నేను. చూస్తూ చూస్తున్నా కానీ అద్భుతంగా ఉంటుంది వీడియో. చూడండి ఎంత చక్కగా ఉంది, దగ్గర కెమెరా పెట్టాను, చక్కగా కనిపిస్తుంది కదా ఎల్లవ తల్లి బోనం. ఇక చక్కగా ఎందుకంటే మనం ఇగో దేవుళ్ళ కాడ అన్ని కొబ్బరికాయలు కొట్టుడు అయిపోయింది. ఎందుకంటే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ముందు ఉంటే ఇప్పుడు పుట్టకాడికోడు అటు ఇటు ఉంటుంది అన్నట్టు. ఇక కూరాడికైతే కూరాడు ఉదించి కంకణం కూడా కట్టి మంచిగా అన్ని పనులు కంప్లీట్ అయినాయి. ఎందుకంటే కూరాడి కోసం తప్పకుండా మనం పర్వదినాలల్లో కానివ్వండి, బోనాలప్పుడు పట్నాలప్పుడు తప్పకుండా పూజించుకోవాలి. అరే చూడనే చూస్తున్నారు మీరు, ఇప్పుడు చూస్తున్నారు మనం పుట్టకాడికి వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే పుట్టకాడికి రా రావడం అంటే చాలా అద్భుతమైన విషయం. ఎంత ఆనందంగా సంతోషంగా వస్తారు. పుట్టకు ధ్వని పోస్తారు అన్నట్టు. అంటే మనం అందరం ఒక దగ్గర చేరి పసుపు కుంకుమలు పెట్టుకొని మనం పెద్దగౌడి ఇంటికాడ చేరి పసుపు కుంకుమలు పెట్టుకొని మనం కుండలు బిందెలు అన్నిటినీ కూడా మంచిగా పసుపు కుంకుమలతో అలంకరించి అట్లా వచ్చి పుట్టకు ధ్వని పోస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇగో ఇక్కడ గదేస్తున్నాడు మా ఆయన, మా వారేస్తున్నారు. ఆయనకు చిన్నప్పటి నుండి చాలా ఇష్టం ఇట్లా. ఏంటంటే ఇట్లా గద పట్టుకొని ఎగరడం, గడ పట్టుకొని ఎగరడం చాలా ఇష్టం అన్నట్టు. ఎల్లవ తల్లికి చాలా ప్రీతైన అంశం అన్నమాట. ఆమెకు చాలా చాలా ఇష్టం ఇది. ఇప్పుడు అన్ని చోట్ల తెప్పిస్తున్నారు. ఒకప్పుడు ఒక్కొక్క చోట రెండు చోట్లనే ఉండేది. చాలా చక్కగా వేస్తాడన్నమాట ఆయన. ఎంత మంచిగా అంటే అంత మంచిగా వేస్తాడు. ఇక ఎల్లమ్మ గుడి కాడికి రానే వచ్చినాం మనం. చూడండి చక్కగా మన గుడి ఎంత అందంగా అలంకరించారు కదా. దేవతనైతే లోపల చాలా పెద్దగా ఉంది ఎల్లవ తల్లి, రేణుకామాత చాలా పెద్దగా ఉంది. మనం చూస్తాము ఇప్పుడు ముందు ముందు. ఇక చక్కగా బోనాలు రావడానికి ముందు అన్నీ ఇక్కడ అన్నీ మంచిగా చేసిర్రు. బోనాలు వచ్చి ఇక నాగవెల్లి చూస్తా డైరెక్ట్ మీకు. ఇక్కడ మీరు చూస్తున్నారు మాతాదేవిని. మాతాదేవి అంటే మనకు మన ఎల్లవ్వ తల్లికి ఉన్న కాడ మాతాదేవి తప్పకుండా ఉంటుంది. ఎదురుగా ఎదురుగానే ఉంటారు ఇద్దరు. ఎందుకంటే పరశురాములు మా మా నాన్న ఎక్కడ అంటే మా తండ్రి ఎక్కడ అని ఎల్లవ్వ తల్లిని అడిగినప్పుడు ఆమె పోయి లందలో దాక్కుందట. మరి మన ఎల్లవ్వ తల్లి భర్త కోసం చెప్పకుండా ఎన్నో చోట్ల దాక్కొని ఆమె ప్రాణాన్ని రక్షించుకుంది కొడుకు చేతిలో. మరి అందరికంటే చిన్నోడు కనుక పరశురాములు చాలా ప్రాణాలకు చంపుతానని బెదిరించిండు ఆమెను. అట్లా అయినా కూడా భర్త కోసం చెప్పలే. ఎందుకంటే భర్త కోసం నిజం చెప్తే భర్త ప్రాణానికే ప్రమాదం కనుక ఎల్లవ్వ తల్లి మాట తీసుకున్నది భర్త దగ్గర, అందుకే చెప్పలేదు ఫ్రెండ్స్. మరి అప్పుడు కథలల్లో అంత అద్భుతంగా నడిచినాయి. ఇక అందుకే ఆమెకు పెళ్ళి పెళ్ళి చూంచారు కానీ నాగవెళ్ళి చూంచుతారు ఎప్పుడు కూడా. ఇక చక్కగా మేమైతే చూడండి మన ఎల్లవ తల్లి కూడా ఇక్కడ అందరం అయితే వచ్చాము. మా చాలా చాలా ఆనందంగా ఉంది గుడి మాత్రం మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇక మరి ఈశ్వరుని బిడ్డ కనుక ఎక్కువ ఇక్కడ ఆమె దగ్గర అవే ఉంచుతారు. ఇక మీరు నాగవెల్లి చూస్తారు ఇప్పుడు. ఇక డైరెక్ట్ నాగవెల్లి పట్నం మత్త కొలుపుతారు. ఇంతకుముందు మొత్తం మేకను మత్త కొలుపుతారు అన్నట్టు నిన్న మత్త కొలిపి కథలు కథ మొదలు పెడితే మంగళవారం బుధవారం దాకా మత్త కొలిపే ఉంటుంది. ఎందుకంటే మీదికెళ్ళి అన్ని వేపాకులు వేసి మత్త కొలుపుతారు అన్నమాట. అది నాగవెల్లికి. ఇక ఇప్పుడు మీరు చూసేది నాగవెల్లి, అందరం చూస్తున్నాం ఇక్కడ. ఏంటంటే చాలా పెద్ద పెద్దగా ఉంటుంది అనమాట ఎల్లమ్మ పట్టణాలు, మనందరికీ తెలుసు కదా, చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ ఇక నేను షార్ట్కట్లో షార్ట్కట్లో చూస్తున్నా. ఇక బోనాలు అయితే నాగవెల్లి మీద బోనాలు మనం పెడతారు కదా, చూడండి నాగవెల్లి పట్నం. ఏంటంటే గావు పట్టుడు కార్యక్రమం అయితే చాలా ఉంటుంది. ఒక పది పదకొండు ఇరవై మేకలు దిగుతాయి కదా. ప్రతిదీ ఊరు చుట్టూ బలేయడం, గావు పట్టడం అన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఇక మనమైతే ఇప్పుడు నాగవెల్లి చూస్తున్నాం ఫ్రెండ్స్. చక్కగా ఈ విధంగా పట్న పట్నం వేసుకుంటారన్నమాట నాగవెల్లి పట్నం. ఎంత బాగుంది, చక్కగా నాగవెల్లి అయిపోతుంది. దేవాన దేవతలకు మనం మనస్ఫూర్తిగా ఎట్లా చేస్తే మనకంతా మంచిగా జరుగుతుంది.
ఎంత అంటే అంత మనకి మన వాళ్ళు కథలు చెప్పే వాళ్ళు ఎంత స్పష్టంగా చెప్తారో. ఇప్పుడు నిన్న మంగళవారం నైట్ అంతా కథ చెప్తారు, బుధవారం దాకా చెప్తుంటారు. ఇక అందరూ చూస్తున్నారు. ఇప్పుడు కూడా ఒక దగ్గర గావు పట్టొచ్చారనమాట. ఇక చూడండి అందరు ఆల్రెడీ, ఎందుకంటే ఇక నాగవెల్లి అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ మనందరు చుట్టాలు వస్తారు, బంధువులు వస్తారు కదా, అందరు ఎల్లవ తల్లి గుడికాడికి వచ్చిండ్రు. ఎందుకంటే దేవతకి కొబ్బరికాయలు కొట్టడం, ఓడి బియ్యం పోయడం ఉంది. ముందు మీరు చూసేది ఓడి బియ్యం చూస్తారు. ఇక చూడండి ఎట్లా తీస్తున్నాడు ఆయన. మనకి ఏంటంటే మొత్తం గావు పట్టడం, చిన్నపిల్లలు భయపడతారని పెట్టాం కొన్ని వీడియోలల్లా. మన వీడియోలో ఒక దానిలో స్పష్టంగా పెట్టాను నేను ఇదివరకు. ఇక ఎంత అంటే అంత మంచిగా ఇట్లా ఈ ఇట్లా కాదు, ఇంకా చాలా డైరెక్ట్ బయట కూడా గావు పడతారు కదా ఊరు బయట. మీరు చూస్తున్నది గుడి ముందు. ఇక ఇప్పుడు ఏంటంటే నాగవెల్లి పట్నం అప్పుడు ముద్ర పలకేస్తారు అన్నట్టు. ఎందుకంటే గౌడ్స్ అందరికీ కూడా అది వేసుకున్నాం అనుకోండి, మనకి ముద్ర కొట్టించుకున్నామంటే ఆ రోజు ఉండాలి, ఊరు దాటి ఎటు వెళ్ళొద్దు అన్నట్టు దేవుని వేసుకుంటే. అందుకని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వేసుకుంటారు తప్పకుండా. మరి గౌడు అంటే గౌడు ఆయన కోసం ఎల్లవ తల్లిని మీద గౌడు నడుం కట్టిండంటే చాలు ఎల్లవ తల్లికి మొక్కుకొని నడుం కడతాడు. మరి మరి ఆయన తాడెక్కినప్పుడు నేను బ్రతికినా బ్రతకకపోయినా అంటూ దేవతకు మొక్కుకొని ఎక్కుతాడట. మన పూర్వీకులైతే ఇప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అంతటి చెట్లు గాలి వాన ఎంత వచ్చినా కూడా ఉరుములు పిడుగులు పడ్డా కూడా ధైర్యంగా ఎక్కుతాడు, దిగుతాడు. మరి ఆ దైవతనే రక్షించుతుంది అన్నమాట. నమ్మకం అంతా మన ఎల్లవ తల్లి మీదనే. అట్లా ఇప్పుడైతే అన్ని పరికరాలు వస్తున్నాయి, రైతులకు వస్తున్నాయి. అట్నే గౌడ్స్ కూడా ఇప్పుడు తాడు ఎక్కేది కూడా వచ్చిందట, ఇంకా చూడలేదు కానీ కానీ ఇంకా ముందు ముందు ఇంకా ముందు జనరేషన్కి అవి వస్తేనే నడుస్తాయి, సొంతంగా ఎక్కలేరన్నమాట. అందుకే మనం వనాన్ని కాపాడుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా చెట్లను కాపాడుకుంటే చెట్లు మనల్ని రక్షిస్తాయి. మొన్న కరోనా టైంలో చాలామంది ప్రాణాలు రక్షించిందని మనం అందరం విన్నాము. చూడండి మీరు చూస్తున్నారు నాగవెల్లి పట్నం. ప్రతి పట్నం మీద అద్దం పెడతారు, ఎందుకంటే అద్ద అద్దంనే దేవతలాగా దేవుళ్ళలాగా పూజిస్తారు. మరి ఒక్క రూపాయి కాయను పెట్టి అద్దం పెట్టగానే మనకు అన్ని పూజలకు చూడండి ఆల్మోస్ట్ అన్ని పూజలకు పెడతారు. ఎంతమంది చూడండి, అందరం కూడా ఆల్మోస్ట్ ఇక్కడే ఉన్నాము. ఏంటంటే ఇప్పుడు మొత్తం నాగవెల్లి అంతా జరుగుతుంది. ఓడిబియ్యం కార్యక్రమం చాలా పెద్ద మొత్తం ఉంటుంది. ఇక ఏంటంటే మొత్తం క్యూ కడతాం అనుకుంటాం జా లోపల చాలా అందరు ఒకలేనికొకరు పోయాలిగా. ఎల్లమ్మ టెంపుల్ బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి.
అందరూ ఓడిబియ్యం పోయడానికి రెడీ అవుతుర్రు. ఎందుకంటే నాగవెల్లి పట్నం ఎట్లాగో అయిపోతుంది, ఇంకా ఉంది ఇక అయిపోతుంది. ఇక ఎల్లమ్మ కాడి మన బోనాలు చూడండి అన్ని ఇక వా ఇప్పుడు ఏంటంటే నూనె అయిపోయింది. నాగవెల్లి పట్నం అయ్యేదాకా మనకి వెలుగుతుంటాయి. ఇక తర్వాత నిన్న తీసుకొచ్చినాయి కదా, ఇవాళ నైట్ అవుతుంది కనుక ఇక మన వత్తులు కొందరైతే మళ్ళీ వత్తేసి నూనె పోసి తప్పకుండా ముట్టించుకుంటారు. మళ్ళీ వెళ్ళేదాకా కూడా ఇంటికి వెలుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఇక మనం ఎప్పుడు కూడా ఈ బోనం లోపల ఒక గ్లాసులో నూనె పోసి పెట్టుకోవాలి ఎప్పుడైనా కూడా, ఎందుకంటే వచ్చేటప్పుడు కూడా దూరం ఉన్న వాళ్ళు ఎల్లమ్మ గుడి. ఇక చూడండి, నేనైతే దేవునికి గంట కొడుతున్నాను, దేవతకు వెళ్తున్నాను లోపలికి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని. ఇక చక్కగా లోపలికైతే పోయి ఓడి బియ్యం పోస్తే మనకి ఓడి బియ్యం పోయాలి. ఎందుకంటే అందరూ చుట్టాలు బంధువులు మనం ఎంతరు ఊరందరికీ పండగ కాబట్టి ఒక్కసారి పది మందిని పోసినట్టు పోస్తాం. చూడండి, నేను షార్ట్కట్లనైనా చూంచుతా కానీ మంచిగానే చూంచుతాను. మరి దేవతకు ప్రీతైన ఓడిబియ్యాల చీరలేండి, ఎల్లో కలర్ చేస్తాం, గ్రీన్ తెస్తాం, అంటే ఆకుపచ్చ పసుపు పచ్చ ఇట్లాంటివి ఎక్కువ తెచ్చుకుంటాం కదా. దేవతకైతే వందల వేల చీరలు వస్తాయి మనకి. ఇప్పుడు దుర్గాదేవి నవరాత్రులు అప్పుడు చూడండి ఎన్ని వస్తాయి మనకి ఒడిబియ్యాలకు. అట్లా దేవతకి ఎట్లా వస్తాయో ఇంకా ఎల్లమ్మ పట్నాలకు చాలా ఇక మొక్కుకున్నోళ్ళు ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే నలుగురు ఐదుగురు మొక్కుకుంటే అందరు ఒడిబియ్యం పోస్తుంటారనమాట దేవతలకి. ఒక అద్భుతమైన పండగ మన ఎల్లమ్మ పట్నాలు. మరి ఈ జనరేషన్ వాళ్ళకి ఇంగ్లీష్ మీడియాలు చదువుకోవాలి, ముందు ముందు భవిష్యత్తులో సెటిల్ అవ్వాలి. కానీ వాళ్ళకి ఇవన్నీ తెలవాలంటే ఇట్లాంటి వీడియోలు చూసినప్పుడన్నా వాళ్ళకు తెలుస్తుంది. తెలుగు మొత్తమే రాని వాళ్ళు పిల్లలకు వాళ్ళు చూసైనా అర్థం చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఎల్లమ్మ తల్లికైతే బోనా మేము ఓడిబియ్యం పోస్తున్నాము. ఓడిబియ్యం పోసినామంటే ఇక మనకి మనం ఇంటికాడ వంటలు చేసుకోవడం అన్నీ. ఇంకా ఎల్లమ్మ పట్నాలకు మాత్రం ఎవరికైనా కూడా చుట్టాలందరూ వస్తుంటారు. అక్కడ కొంచెం ప్రాణం ఉంటుంది, ఇక్కడ కొంచెం ప్రాణం ఉంటుంది, ఆగమాగం ఉంటుంది. ఎందుకంటే గుడికాడ తృప్తిగా చూడలేకపోతారు వాళ్ళు, అంటే దేవుని పట్నాలన్నీ కానీ. ఎందుకంటే ఇంటికాడ చుట్టాలు వస్తారు, వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి భోజనాలు జరిగాయి కదా, మళ్ళీ గుడికాడికి రావాలి. అందుకని ఇంటికాడనే ఎక్కువ ఉండవలసి వస్తుంది అన్నమాట. ఎక్కువ మట్టుకు ఇప్పుడు మనం గుడి దగ్గరే ఓడిబియ్యం పోసుకుంటాం, ఆడబిడ్డలకు ఓడిబియ్యం పోస్తాం. ఇక తల్లిగారు తెచ్చిన ఓడిబియ్యం పోస్తారు కదా మనకి. ఇక ఇప్పుడు కొందరు ఇండ్లలో కూడా పోసుకుంటారు అన్నమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు మూడు సార్ల నుండి ఇంటి దగ్గర కూడా పోస్తున్నారు. ఓడిబియ్యం పోయడం అంటే గుర్తొచ్చింది. మనం చూడండి, నాగవల్లి రోజు ఎల్లవ తల్లికి ఓడిబియ్యం పోస్తున్నాం. ఈరోజు అందరికీ తల్లిగారు ఓడిబియ్యం తెస్తారు కదా. ఓడిబియ్యం తెచ్చిన తర్వాత ఇవాళ ఈవినింగ్ పూట ఓడిబియ్యం పోసుకున్నాక ఇక తల్లిగారు ఓడిబియ్యం పోస్తారు. ఒకవేళ మనం ఎక్కడికన్నా మనం పిల్లలకు ఓడిబియ్యం మన ఇంటికాడ మన ఆడబిడ్డలకు పోస్తాం. ఇప్పుడు ఇక్కడ పట్నాలు అవుతున్నాయి కదా అని ఇంట్లో ఆడబిడ్డలకు ఓడిబియ్యం పోస్తాం కదా, వాళ్ళు ఈవినింగ్ పూట బియ్యం నిద్రపోవద్దని ఇక ఏ రాత్రి వరకన్నా వెళ్ళిపోతారన్నమాట. అంటే వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. ఇక లేకపోతే బియ్యాన్ని తీసుకుపోయి పక్క పొంటి వాళ్ళ ఇంట్లో దగ్గరనో అక్కడ ఇక్కడ పెట్టాలి, లేకపోతే బియ్యంని పంపించాలి. వాళ్ళున్నా ఏం కాదన్నట్టు, ఎందుకంటే ఓడి బియ్యం పోసిన తర్వాత నిద్రపోవద్దు అంటారు అన్నమాట. చక్కగా ఎల్లవ తల్లికైతే మంచిగా ఓడి బియ్యం పోస్తున్నాం. ఇక ఆమెకైతే కలర్ఫుల్ మంచి మంచి చీరలు వస్తున్నాయి. మంచిగా అమ్మవారు చూడండి ఎంత మంచిగా ఉంది. ఆమె చూపు మనందరిపై ఉండాలి. ఎల్లవ తల్లి దీవెనలు మనందరికి ఉండి మనందరం కూడా ప్రతి ఒక్కరు ఎంతో ఆనందంగా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మవారిని. ఇక ఓడి బియ్యం పోయడానికైతే కొంచెం ఏంటంటే సందడి సందడిగా అందరం ఉత్సాహంగా ఉన్నాము. ఎంతంటే అంత అద్భుతమైన పండుగ మన ఎల్లమ్మ పట్నాలు. అమ్మవారిని చూడండి, ఎల్లమ్మను చక్కగా అంటే చక్కగా ఉన్నది. ఎంత అంటే అంతసేపు గుళ్ళే ఇంకా ఉండాలనిపిస్తుంది. ఇగో ఇట్లా ఇప్పుడైతే ఇంకా చాలా నేను తక్కువ టైం చూస్తున్నాను మీకు, ఎందుకంటే తక్కువ తక్కువ చూంచుతున్నాను, షార్ట్కట్లో చూంచుతున్నాను. ఓడి బియ్యం అయితే మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను, మనస్ఫూర్తిగా మొక్కుకొని ఓడి బియ్యం పోస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరందరూ కూడా ఎల్లమ్మ పట్నాలు, పోషమ్మ పట్నాలు, పోషమ్మ బోనాలు జరుపుకున్నప్పుడు ఎట్లా జరుపుకుంటారు అనేది కామెంట్ చేయండి. మరి మన ఎల్లమ్మ పట్నాలు ఎట్లా జరిగినాయో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా మన పట్నాలు అయితే మంచిగా జరుగుతున్నాయి, ఖుషి ఖుషిలో జరుగుతున్నాయి. ఏంటంటే మనకి సమ్మర్ వచ్చిందంటేనే తప్పకుండా బోనాలు పట్నాలు బోనాలు పట్నాలు వస్తుంటాయి. చాలా సందడి సందడిగా ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్న టైంలోనే ఎక్కువ వస్తాయి. ఎందుకంటే మాఘమాసం అప్పుడు ఉంటుంది కనుక తప్పకుండా అప్పుడే చేస్తారు మనకి ఇట్లా పట్నాలు వేసుడైతే. ముఖ్యంగా బోనాలు కొంచెం అటు ఇటు అయినా తీస్తారు కానీ పట్నాలు అప్పుడే. మరి ఎంత ఎంతటి అద్భుతమైన ఎల్లమ్మ పట్నాలు. నేనైతే పోషవ తల్లి బోనాలను మీకు బోనాన్ని చూయించను చూయించాను, కానీ పోషవ తల్లికి దగ్గరికి బోనాలు తీసుకెళ్ళడం అవన్నీ చూయించలేదు. ఎందుకంటే వీడియో బాగా లాంగ్ అయిపోతుంది, చాలా లాంగ్ అయిపోద్దని ఫ్రెండ్స్. అద్భుతంగా ఎల్లవ తల్లికి అయితే మనస్ఫూర్తిగా ఓడిబియ్యం పోసుకుంటున్నాము. మరి మన వీడియో ఎట్లుంది, మీరైతే మన వీడియోకు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అట్నే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఎల్లవ తల్లి దీవెనలు మనందరి మీద ఉంటాయి. ఇగో చక్కగా ఇకనైతే ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. ఎందుకంటే అందరికీ కూడా ఇంట్లో చుట్టాలు ఉన్నారు, వాళ్ళకి వంటలు చేయాలి. ఎందుకంటే వంటలు చేయడం అది ఇది హడావిడిలో ఉన్నారు.
ఆల్రెడీ మన ఎల్లవ తల్లి కాడ మేకలు కట్ చేస్తుర్రు. ఎంది ఒక్కొక్కరు రెండు మూడు, మనకి ఎల్లమ్మ పట్నాలంటే తక్కువ చుట్టాలుంటే ఒకటి సరిపోద్ది, ఎక్కువ చుట్టాలు ఉందంటే రెండు మూడు కట్ చేయాల్సిందే. ఇక ఎందుకు అందుకని హడావిడిలో ఉన్నారన్నమాట. ఓడి బియ్యం పోసి చక్కగా మొక్కులు పెట్టుకున్నాం అందరం. వచ్చిన చుట్టాలందరూ కూడా వచ్చి మంచిగా దేవుళ్ళని దర్శనం చేసుకుంటారు. ఇంకా నైట్ దాకా కూడా చూడొచ్చు ఉన్నోళ్ళు, పిల్లలు అన్ని దుకాణాలు కూడా పడతాయి కదా, చిన్న పిల్లలు కొనుక్కోవడానికి దుకాణాలు అన్నీ పడతాయి. ఇంకా అందుకని చాలా చాలా పిల్లలంతా చాలా ఎంజాయ్ చేస్తారు. ఎంత దూరంలో ఉన్న ఎల్లమ్మ పట్నాలంటే తప్పకుండా వస్తారు. ఎందుకంటే మనము మంగళవారం రాకపోయినా బుధవారం అయితే తప్పకుండా వస్తారు. మీరు చూస్తున్నారు శ్రీ రేణుకా ఎల్లమ్మ దగ్గర దీపం వెలుగుతుంది. మరి ఎప్పుడు కూడా మంచిగా పట్నాలు అయిపోయేదాకా దేవి దగ్గర అట్లా దీపం వెలుగుతూనే ఉంటుంది. ఆమెకు ఆమె కొడుకులు బిడ్డలు అంటే కొడుకులు మరి బిడ్డ ఇలగౌరి అందరు కూడా ఈ గుళ్ళోనే ఉన్నారు. మీకు నేను చూపిస్తా వస్తుంటుంది ఇప్పుడు చూడండి, వీడియోలో కనిపిస్తారు. ఎందుకంటే అందరూ కూడా సంతోషంగా ఖుషిగా ఇక్కడే వంటలు చేసుకొని మొత్తం చెట్ల కిందనే వంట చేసుకొని తింటే బాగుండు. కానీ దబన ఏమంటే చిన్నపిల్లలు ఉంటే ఎండకు తట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, అందుకనే ఇంటి దగ్గరే కొందరైతే వంటలు చేసుకుంటున్నారు ఇక్కడ కూడా. ఇక పరశురాముల్ని చూడండి, మొత్తం మనం ఎల్లవ తల్లి కథలు విన్నప్పుడైతే మొత్తం ఆల్మోస్ట్ పాత్ర పరశురాములదే. ఇక మరి బిడ్డనైతే ఇలగౌరి తల్లి, ఇలగౌరి. ఇక కొడుకులైతే ఇక వీళ్ళందరి కొడుకులు అన్నమాట ఎల్లవ తల్లికి. చక్కగా ఆమె గందరు కొడుకులు గందరు ఆమెకు బిడ్డ అందరు ఉన్నారు. మరి ఇప్పుడు మహాశివరాత్రి ముందు ఎప్పుడైనా కూడా శివుని కూతురు ఎల్లవ తల్లి కనుక ఫస్ట్ మనం ఎల్లమ్మకు బోనం ఎల్లమ్మకు పోసిన తర్వాతనే శివుడికి జాగరణ చేస్తాము. మరి ప్రతి వాళ్ళు కూడా అంటే దండొక పొద్దున్న వాళ్ళు అంటే ఏం నిష్ఠతో ఉపవాసం ఉండే వాళ్ళు మాత్రం ఎల్లవ తల్లికి బోనం ఎల్లవ తల్లికి పోసిన తర్వాతనే మనం శివరాత్రికి జాగరణ చేస్తాము. చూడండి ఎల్లవ తల్లి ఎంత మంచిగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. వీడియో ఆల్మోస్ట్ అయిపోతుంది, అందుకని తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. అట్నే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోకి లైక్ ఇవ్వండి తప్పకుండా, ఎందుకంటే నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది మీకు. ఎల్లవ తల్లి పట్నాలు అయితే బ్రహ్మాండంగా జరిగాయి, చాలా చక్కగా జరిగాయి. పట్నాలు అనగానే అందరు అబ్బా ఇంత పని ఉంటుంది అంతా అని బాగా ఆగమాగమవుతారు, కానీ చక్కగా అంటే చక్కగా జరిగాయి ఫ్రెండ్స్. మంచిగా ఏందంటే అద్భుతంగా జరిగినాయి.
మనస్ఫూర్తిగా మన ఎల్లవ తల్లినైతే దర్శనం చేసుకున్నాము. మనందరి మన సబ్స్ యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ కూడా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం లభించాలని, మనందరం కూడా మునుపటి కంటే ధనప్రాప్తి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మా పాప జాక్సిగాడు వీళ్ళు చూడండి, జాక్సిగానికి దేవుని కాడ బొట్టు పెట్టించినాం, మంచిగా ఎల్లవ తల్లి దగ్గర బొట్టు పెట్టించినాం. ఇక అక్కడ గుడి దగ్గర కూడా వాడు ఎంత అల్లరి చేస్తున్నాడు చూడండి, అల్లరి అల్లరి చేస్తున్నాడు జాక్సి బేబీ. ఎందుకంటే ప్రతి దేవుని కాడికి కూడా వస్తాడన్నమాట, మనకంటే ఎక్కువ. ఇంకా ఆ రోజు వాడు మంచిగా దేవుళ్ళ దగ్గరికి పోయి బొట్లు పెట్టించుకుంటాడు, అన్నీ చేస్తాడనమాట జాక్సి. మీరు చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాడు. చాలా చక్కగా ఎల్లమ్మ పట్నాలు అయితే జరిగినాయి ఫ్రెండ్స్. మరి మీ ఊర్లో కానివ్వండి ఎల్లమ్మ పట్నాలు వేస్తున్నారా, లేకుంటే ఎల్లమ్మ బోనాలు తీస్తున్నారా, పోషమ్మ బోనాలు తీస్తున్నారా, లేకపోతే మనం ఇక్కడ జరిగిన పట్నాలు కాకుండా ఇంకా కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని రకాలుగా జరుగుతుంటాయి కదా, మరి మీ దగ్గర ఎట్లా జరుగుతాయో కామెంట్ చేయండి. అట్నే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లికి, రేణుక ఎల్లమ్మకి మొక్కుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అందరూ బాగుండాలి, అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నా ఫ్రెండ్స్.